అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు సీఎం గారు మాట్లాడుతూ రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే చెప్పారు. ఇక నాలుగో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేస్తామని ఆయన ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాల్లోకి విడుదల కావడమే తరువాయి అనమాట. ఇక దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖునైతే కేబినెట్ మీటింగ్ అయితే ఉందన్నమాట. అత్యవసర కేబినెట్ మీటింగ్ ఆయన అధ్యక్షతనైతే జరగబోతోంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేసే విధంగా ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, ఎన్ని ఏ రోజులు ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులందరికీ కూడా మనకు ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే సిద్ధం చేశారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ నాలుగో తేదీ నుంచి కూడా రైతులకు డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారనమాట. ఇందులో భాగంగానే తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పదకొండు వేల రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ పదకొండు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి ముందుగా డబ్బులు వేస్తామని కూడా cm Chandra babu నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకైతే ఆయన నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకొని మీరు ఈకేవైసీ ఈ క్రాప్ అనేది అంతా కూడా నమోదు చేసుకున్నట్లయితే, అంటే కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే పడుతున్నాయి. నాలుగో తారీఖున ఆయన ఆమోదం కనుక తెలిపితే మనకు ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో కానీ లేకపోతే జనవరి మొదటి వారంలో కానీ రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదకొండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఏడు వేలు, కేంద్ర ప్రభుత్వ వాటా నాలుగు వేల కింద జమ చేయడం జరుగుతుంది. రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులైతే జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మీకు అంటే ఈ విధంగా చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక cm Chandra babu నాయుడు గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇలా అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandra babu నాయుడు గారు నాలుగో తారీఖున అయితే డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి. ఆయన కనుక డేట్ ఫిక్స్ అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదలైపోతే మీకు అంటే ఈ డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకుంటే మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులందరికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. గతంలో కూడా చాలామంది గతంలో కూడా చెప్తూనే ఉన్నాము, అప్పటి నుంచి చెప్తున్నా కూడా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించింది ప్రభుత్వం. గుర్తించి అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక అధికారుల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది అంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ అండి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మనకు మీకు అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మీరు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ చే ఆధార్ కార్డులో ఎంటర్ అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయ్యి లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే నీకు లింక్ చేసింటారో నెంబరు, అదే నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే డబ్బులు అయితే మీకు తొందరగా పడిపోతుంది అనమాట. తొందరగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు చేసుకోవాలండి. ఇవంతా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే లబ్ధి చేకూర్చబోతుంది. ఇప్పటికే cm Chandra babu నాయుడు గారు పలుమార్లు అయితే చెప్పారండి. అదేవిధంగా రైతులకు మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి చే చేకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.